కలెక్టర్ గారికి ఉద్దేశించి మాట్లాడుతున్నా. కలెక్టర్ గారు, ఇక్కడ వేల్పూర్లో జరుగుతున్న హిందువుల మీద అఘాయిత్యానికి మీరందరూ వత్తాసు పలుకుతారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం రోడ్డుకి ఇరువైపులా యాభై ఫీట్లలో ఏం కట్టొద్దు. హిందువులందరూ వెనక పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారు. తుర్కోళ్ళకు పర్మిషన్ అవసరం లేదు. వాడు యాభై ఫీట్లు తీసిపెట్టి కట్టలే కాంపౌండ్ వాళ్ళు. మీరు ఇరగొడతారా? బుల్డోజర్లు తెచ్చి మేము ఇరగొట్టమంటారా? ఇక్కడ మా పండగలు చేసుకుంటాము, పక్కకి పోని పాపమని మీ ఇల్లీగల్ ఉన్నా తుర్కోళ్ళ కోసం ఇల్లీగల్ ఉన్నా కూడా మా గ్రామస్తులు, వేల్పూరు గ్రామస్తులు పోని పాపం చేసుకొని సంవత్సరానికి రెండు సార్లు ఇది ఇదిగానో ఏం చేస్తారో తెలియదు నాకు, రెండు రోజులు ఏదో చేసుకుంటారని పోని పాపం అని మా వాళ్ళు ఒప్పుకుంటే ఇలా మా వాళ్ళనే అరెస్ట్ కాడికి వచ్చేసింది. కబ్జాలు చేసుడు. ఇప్పుడు ఇక్కడ గండి హనుమాను మాకు అనేక పండుగలు ఉంటాయి, జంబి హనుమాను అనేక పండుగలు ఉంటాయి, బతుకమ్మ ఉంటది. ఏదైనా ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవాలి. దాని కబ్జా పడుతున్నారు. ఈడేదో రెండు పినుగులు ఉన్నాయంటే అదేదో కట్టుకుంటారు సమాధి అంటే మళ్ళా మా వాళ్ళదే తప్పు, హిందువులదే తప్పండి. పోని పాపమని బ్రిటిష్ వాడు అన్నాడు, ఆడు రెండు మూడు వందల ఏళ్ళు తేలిండు. అంతకుముందు తుర్క రాజులు వస్తే పోని పాపం అన్నారు వాళ్ళు. ఇప్పుడు మీరు పోని పాపం అంటే మీ మనమన్లకి పోని పాపం అన్నట్టు ఉండడండి. ఈ వేల్పూర్ గ్రామస్తులకు చెప్తా ఉన్నా, ఇక్కడ సమాధి అంటే మా వాళ్ళు పోని పాపం అంటే ఇలా రూములు కడుతున్నారు. ఇక్కడనే వదిలేస్తే ఇప్పుడు హనుమంతుని దగ్గరికి పండగలకి ఇక్కడికి రానియను రానియరు. ఇక ఇంకా నాలుగు రోజులు అయితే ఈ పోని పాపం అనుడు బంద్ చేయని హిందువులంతా. కలెక్టర్ గారు చెప్తున్నాను, ఇల్లీగల్ స్ట్రక్చర్ ఆ కాంపౌండ్ వాళ్ళు రోడ్ అవతల ఇక్కడ వర్క్ నడుస్తా ఉన్నది, ఇదంతా వర్క్ ఆపాలి.
ఇక్కడ రూములు కూడా అన్న, రూములు కూడా
యాభై ఫీట్లు వదిలేసి కట్ కట్ వితౌట్ పర్మిషన్ యాభై ఫీట్ల లోపల కట్టినవన్నీ కూడా దాటి గురించి మీరు ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, లేకపోతే బుల్డోజర్ల పని బుల్డోజర్లు చేస్తాయి.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
నిన్న నేను కలెక్టర్ గారికి మాట్లాడినా, వీళ్ళు పోయి క్వశ్చన్ చేస్తే అరెస్ట్ వారెంట్లు తీస్తారా అండి? షబీర్ అలీకి ఏం పని అండి? ఎవడు షబీర్ అలీ? ఎవడే ఎవడే షబీర్ అలీ?
ఆ ఓవైసీ అన్న వాడు తుర్కపాటి పెట్టుకున్నాడు, వాడు కొట్లాడుకుంటున్నాడు, వాడు పర్వాలే. వీళ్ళు ఇక్కడ ఉండి మన ఓట్లు తినుకుంటా, మన ఫుడ్ తినుకుంటా మనకే పొడుస్తా ఉన్నారు వీళ్ళు. ఆడు కుల్లా తుర్కోళ్ళ కోసమే పార్టీ పెట్టినాం, తుర్కోళ్ళ కోసమే నడిపిస్తాము, తుర్కోళ్ళ కోసమే మేము సేవలు చేస్తామని చెప్తున్నాడు కుల్లా. వీళ్ళు దగులు బాజీలు, వీళ్ళు మనకు మోసం చేసేటోళ్ళు వీళ్ళు. కాబట్టి ఇదొక లెసను హిందువులకి. గత నాలుగు ఐదు నెలల నుంచి నేను ట్రాక్ పెడుతున్నా దీన్ని. ఇది లేనే లేకుండే ఇది ఎప్పుడు కట్టనిస్తున్నారు మీరు? ఎందుకు కట్టనిస్తున్నారు మీరు? ఎందరిని అరెస్ట్ చేస్తారు చెప్పురా వేల్పూరు చెప్పురు నాకు. ఎందరిని అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు? ఎందరిని అరెస్ట్ చేస్తారు? కానీ అరెస్ట్ నేను కూడా తప్ప ఏ జైల్లో నింపుతారో చూద్దాం. నేనే మొన్న పోయినసారి వచ్చినప్పుడు లేకుండే మరి.
One month back అన్న, one month back.
Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.